హలో అండి, welcome to Sahithya raju's kitchen. ఈరోజు వీడియోలో ఎండు కొబ్బరితోటి కొబ్బరి ఉండల్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ కొబ్బరి ఉండలు అయితే చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. చిన్నపిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే వీటిని ఎంతో ఇష్టంగా తింటారు. అలాగే ఈ కొబ్బరి లడ్డులో ఐరన్ అనేది ఎక్కువగా ఉంటుందండి. ఎండు కొబ్బరిలోను అలాగే బెల్లంలోనూ ఎక్కువగా ఐరన్ అనేది ఉంటుందన్నమాట. మరి ఈ టేస్టీ అయినటువంటి బెల్లం కొబ్బరి ఉండల్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో విధానాన్ని ప్రాసెస్లోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ఈ కొబ్బరి లడ్డుని ప్రిపేర్ చేసుకోవడం కోసం నేను ఇక్కడ ఒక ఐదు ఎండు కొబ్బరి చిప్పలను తీసుకున్నానండి. ఇలా తీసుకున్నటువంటి ఎండు కొబ్బరిని నేను తురిమే దాంతో ఇలాగా తురిమి తీసుకుంటున్నాను. నేను కొబ్బరిని ఇలాగ తురిమి చేస్తున్నానండి. మీరు మిక్సీ జార్లో కూడా గ్రైండ్ చేసి ఈ కొబ్బరిని లడ్డుని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలాగా సన్నగా ఇలాగ పోగుల్లాగా వస్తాయండి. చక్కగా ఇలాగ తురిమి తీసుకోవటం వల్ల మనం laddu తింటున్నప్పుడు కూడా పంటి కింద laddu అనేది కొబ్బరి నలుగుతూ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా కొబ్బరి అంతటిని కూడా తురిమి తీసుకున్న తర్వాత ఇలాగా తురుముకున్నటువంటి ఎండు కొబ్బరి పొడిని రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని అందులోనికి రెండు స్పూన్ల వరకు నెయ్యిని వేసుకొని నెయ్యి ఇలాగ కరిగాక ఇప్పుడు ఇందులోనికి ఒక పావు కప్పు వరకు ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసినటువంటి బాదం అలాగే జీడిపప్పు పలుకుల్ని వేసుకొని లో ఫ్లేమ్ మీద కలుపుతూ వీటిని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఇలాగ డ్రై ఫ్రూట్స్ని వేసుకోవటం వల్ల kobbari laddu తింటున్నప్పుడు మధ్యలో అవి తగులుతూ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ విధంగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ని ఒక బౌల్లోనికి తీసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోనికి కొంచెం నెయ్యి ఉంది కదా, ఈ నెయ్యిలోనికి మనం ముందుగా తురిమి పెట్టుకున్నటువంటి ఎండు కొబ్బరిని ఒక మెజర్ బౌల్తో కానీ లేదంటే ఇంట్లో మనకి ఏ బౌల్ కానీ గ్లాస్తో కానీ ఇలాగ కొలిచి తీసుకోండి. ఇలాగా తురుముకున్నటువంటి ఎండు కొబ్బరిని అంతటిని కూడా మెజర్ తోటి కొలిచి తీసుకున్న తర్వాత నాకైతే తురుముకున్నటువంటి ఈ ఎండు కొబ్బరి అనేది నాలుగు బౌల్ వరకు అనేది వచ్చిందండి. ఇలాగ మనం మెజర్ చేసి తీసుకోవటం వల్ల మనం బెల్లం అనేది కొలిచి తీసుకోవడానికి వీలుగా ఉంటుంది. అందుకోసమని ఇలాగ నాకైతే నాలుగు బౌల్ వరకు అనేది వచ్చిందండి. ఇలాగ తురుముకున్నటువంటి ఎండు కొబ్బరి. ఈ ఎండు కొబ్బరిని అంతా కూడా లో ఫ్లేమ్ మీద ఈ ప్యాన్లో నెయ్యి ఉంది కదా, ఆ నెయ్యిలో కలిసే విధంగా ఇలా కలుపుతూ కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోండి. ఇలాగ కొబ్బరిని కూడా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఈ వేయించుకున్నటువంటి కొబ్బరి పొడిని కూడా ఒక ప్లేట్లోనికి తీసుకోండి. ఇప్పుడు మళ్ళీ గ్యాస్ ఆన్ చేసి ఇదే ప్యాన్ని స్టవ్ పై పెట్టుకున్న తర్వాత మనం ఏ బౌల్ తోటైతే ఎండు కొబ్బరి తురుముని కొలిచి తీసుకున్నామో అదే బౌల్ తోటి మూడు బౌళ్ళ వరకు నేను బెల్లం తురుముని తీసుకుంటున్నానండి. ఇలాగ నాలుగు బౌళ్ళకి ఎండు కొబ్బరి తురుముకి మూడు బౌళ్ళ బెల్లం తురుము అనేది సరిపోతుంది. అంటే ఒక బౌల్ ఎండు కొబ్బరి తురుముకి ముప్పావు బౌల్ వరకు బెల్లం తురుము అనేది టేస్ట్ అనేది సరిపోతుందండి. ఒకవేళ మీకు తీపి ఎక్కువ కావాలనుకుంటే ఫుల్ బౌల్ వరకు అనే వేసుకోవచ్చు, కానీ నేను ఇక్కడ తీసుకున్న మెజర్ అయితే తీపి అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే ఒక హాఫ్ బౌల్ వరకు వాటర్ని కూడా పోసుకొని లో ఫ్లేమ్ మీద కలుపుతూ ఈ బెల్లం అంతా పూర్తిగా కరిగేంత వరకు కరిగించుకోండి. ఇలాగ ఒకసారి బెల్లం అంతా పూర్తిగా కరిగేంత వరకు కరిగించుకున్న తర్వాత ఒకటి రెండు పొంగులు వచ్చేంత వరకు ఇలా ఉడికించుకోండి. ఇప్పుడు ఇలా ఉడికించుకున్న తర్వాత ఒకసారి బెల్లాన్ని మనము ఇలాగ తీగ పాకం వచ్చేంత వరకు చెక్ చేసుకోండి. ఇలాగ బెల్లం పాకం అనేది తీగ పాకం వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోనికి మనం ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి ఎండు కొబ్బరి తురుమును కూడా వేసుకొని లో ఫ్లేమ్ మీద కలుపుతూ ఈ బెల్లం పాకంలోనికి కొబ్బరి తురుము అంతా కలిసే విధంగా బాగా ఇలాగా ఐదు నుంచి పది నిమిషాల పాటు ఉడికించుకోండి. ఇలా కొంతసేపు బెల్లం పాకంలో కొబ్బరి అంతా కూడా బాగా కలిసే విధంగా ఇలాగా ఉడికించుకున్న తర్వాత కొంచెం మనకి జిగురు జిగురుగా అనేది వస్తుందండి. ఇప్పుడు చేతిలో కొంచెం తడి రాసుకొని కొబ్బరి మిశ్రమాన్ని ఇలాగ చేతిలోనికి తీసుకొని ఉండకట్టేటట్టు చూసాము అంటే చూడండి, ఇలాగ వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండకడుతుంది అంటే మనకి సరిపోతుందండి. చక్కగా కొబ్బరి ఉండలు అనేవి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కొబ్బరి మిశ్రమంలోనికి మనం ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ని వేసుకోండి. అలాగే ఒకటి రెండు స్పూన్ల వరకు నెయ్యిని కూడా వేసుకొని ఇవి రెండు కూడా కొబ్బరి మిశ్రమంలో కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఫైనల్గా ఇందులో మంచి ఫ్లేవర్ కోసము ఒక హాఫ్ స్పూన్ వరకు యాలకుల పౌడర్ని కూడా వేసుకొని మిక్స్ చేసుకున్న తర్వాత గ్యాస్ ఆపేసుకొని ఈ మిశ్రమాన్ని కొంచెం సేపు చల్లారనివ్వండి. ఇలా కొంతసేపటి తర్వాత ఈ మిశ్రమం అనేది పూర్తిగా చల్లారకుండా అంటే గోరువెచ్చగా ఉన్నప్పుడే చేతులకి నెయ్యి రాసుకొని కొంచెం కొంచెంగా ఈ కొబ్బరి మిశ్రమాన్ని చేతుల్లోనికి తీసుకొని నచ్చినంత సైజుల్లో ఇలాగ లడ్డూలాగా ప్రిపేర్ చేసుకున్నారంటే టేస్టీ అయినటువంటి కొబ్బరి ఉండలు రెడీ. ఇలా ప్రిపేర్ చేసుకున్నటువంటి కొబ్బరి ఉండలు వన్ వీక్ పైన ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు చాలా చాలా ఫ్రెష్గా ఉంటాయండి. ఓకే అండి, చూసారు కదా ఎండు కొబ్బరితోటి టేస్టీ అయినటువంటి బెల్లం కొబ్బరి ఉండల్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నాము. ఈ కొబ్బరి ఉండలు అయితే చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలైనా సరే పెద్దలైనా సరే ఎంతో ఇష్టపడి తింటారు. ఓకే అండి, చూసారు కదా ఈ కొబ్బరి ఉండల రెసిపీ మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం మన Sahithya raju's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.